Welcome to my channel. ఇంకా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. Devanshi Parinayam episode number twenty nine. Rudra దేవాన్షిని ముద్దు పెట్టుకుని వదులుతాడు. ఎంత రొమాంటిక్ వాతావరణంలో ఉన్నా రుద్ర దేవాన్షి మాత్రం వారు తీసుకున్న నిర్ణయం మీదే కట్టుబడి ఉంటారు. ఆ రోజు రాత్రి రుద్ర నేల మీద పడుకుని ఉంటే దేవాన్షి రుద్ర గుండెల మీద పడుకుని ఆకాశంలో నక్షత్రాలని చూస్తూ ఏకాంతాన్ని ఇద్దరూ ఎంజాయ్ చేస్తారు. రుద్ర ఒక చెయ్యి తల కింద పెట్టుకుని ఇంకో చెయ్యి దేవాన్షి నడుము మీద వేసి ఆ సీన్ చూడటానికే ఎంతో అందంగా ఉంటుంది. అలా సంవత్సరాలు గడిచిపోతాయి. దేవాన్షి వాళ్ళ అత్తయ్యతో, అత్తయ్య ఇంకో త్రీ మంత్స్లో నా స్టడీ కంప్లీట్ అయిపోతుంది, అప్పుడు నేను ఎవరు అనేది అందరికీ తెలుస్తుంది, నాకు చాలా హ్యాపీగా ఉంది అని అంటుంది. సంవత్సరం తిరగకముందే నువ్వు నన్ను నానమ్మని చేయాలి, అలాగే నువ్వే రుద్ర భార్యవని అందరికీ తెలిసిన తర్వాత శివానీకి అభిరామ్కి కూడా మంచి ముహూర్తం చూసి పెళ్లి చేయాలి అని మీనాక్షి అంటుంది. అవును వదిన, మనం ఎంత అదృష్టవంతులమంటే మన ఇంట్లో ఆడపిల్లలు పెళ్లి చేసుకుని దూరంగా వెళ్ళి అక్కడ ఎలా ఉంటారు అనే భయం లేదు. పెళ్లి చేసుకున్న మన ఇంట్లోనే మన కళ్ళ ముందే తిరుగుతూ ఉంటారు. అంతకంటే అదృష్టం ఇంకేం కావాలి అని కాత్యాయని కన్నీళ్లు పెట్టుకుంటుంది. అవును, నా కూతురు గురించి నాకు బెంగలేదు, నీ కూతురు గురించి నీకు బెంగలేదు అని మీనాక్షి అంటుంది. ఏ జన్మలోనో చేసుకున్న పుణ్యమిది, ఇలాంటి ఇంట్లో మేము నలుగురం పుట్టడం అని దేవాన్షి అంటుంది. సరే అత్తయ్య, కాలేజ్ అయిపోవస్తుందని బావ కాలేజ్ టూర్ ప్లాన్ చేశాడు అని దేవాన్షి అంటుంది. అవునా, జాగ్రత్తగా వెళ్ళండి, అక్కడ బాగా ఎంజాయ్ చేయండి అని మీనాక్షి అంటుంది. ఒక పక్క శివాని అభిరామ్ని, నువ్వు కూడా నాతో రావచ్చుగా బావా, నువ్వుంటే ట్రిప్ బాగా ఎంజాయ్ చేయొచ్చు అని అంటుంది. అభిరామ్ శివాని చేయి పట్టుకుని, మా మంచి శివాని నన్ను అర్థం చేసుకుంటుందని అనుకుంటున్నాను. ఆ రోజు నాకు చాలా ఇంపార్టెంట్ బిజినెస్ డీల్ ఒకటి ఉంది, అందుకోసం నేను ముంబై వెళ్ళాలి. ప్లీజ్ ఈ ఒక్కసారికి దేవాన్షి వాళ్ళతో వెళ్ళు. ఎలాగో ఇంకో త్రీ మంత్స్లో నీ స్టడీ కంప్లీట్ అయిపోతుంది, తర్వాత మన పెళ్ళి, అప్పుడు నేను ఎక్కడికి వెళ్ళినా నిన్ను నాతోనే తీసుకెళ్తాను అని అభిరామ్ అంటాడు. సరే అయితే చాలా ఇంపార్టెంట్ అంటున్నావుగా, అర్థం చేసుకుంటాను అని శివాని అభిరామ్ని హగ్ చేసుకుంటుంది. ముగ్గురు కాలేజ్కి వెళ్తారు.
జాన్వీకి మాత్రం ఏం జరుగుతుందో తెలియక తల పగిలిపోతుంది. మూడు సంవత్సరాలు గడిచిపోతున్నాయి. ఇప్పటి వరకు వాళ్ళని ఏమీ చేయలేకపోయాను. అయినా ఆ రుద్రని దేవాన్షిని ఏదో ఒకటి చేయాలి. అసలు ఇప్పటి వరకు వాళ్ళు ఒంటరిగా ఉన్నప్పుడు ఏ విషయాల గురించి మాట్లాడుకుంటారు తెలుసుకోలేకపోయాను. ఇద్దరి మధ్య ఏదో సీక్రెట్ అయితే ఉంది. ఈసారి వాళ్ళ ఆఫీస్ రూమ్లో మాట్లాడుకునే మాటలు ఎలాగైనా వినాలి అని చెప్పి ముందే జాన్వి ఏమి చేయాలో ప్లాన్ తన మనుషులకి చెప్తుంది. ఆ రోజు కాలేజ్లో దేవాన్షి నేను ఒకసారి బావని కలవాలి అని శివానీకి చెప్పి ఆఫీస్ రూమ్కి వెళ్తుంది. అప్పటికే జాన్వి ప్రతి కదలికలని గమనించమని మనుషుల్ని పెట్టడంతో దేవాన్షి రుద్ర దగ్గరికి వెళ్తున్న విషయం జాన్వీకి చెప్తారు. జాన్వి ప్లాన్ని అమలు చేయమని అక్కడ పనిచేసే ఆయమ్మకి చెప్తుంది. దేవాన్షి వెళ్ళడం చూసిన ఆ సర్వెంట్, అమ్మ దేవాన్షి ఎక్కడికి వెళ్తున్నావు అని ఆపుతుంది. రుద్ర సార్ని కలవడానికి వెళ్తున్న ఆయమ్మ, ఏమైంది, ఎందుకు అడుగుతున్నావు అని దేవాన్షి అంటుంది. అమ్మ దేవాన్షి, సార్ని కలవడానికి ఒక ఐదు నిమిషాలు ఆగి వెళ్ళవా? ఈలోపు ఆఫీస్ రూమ్ క్లీన్ చేస్తాను. కొంచెం ఒంట్లో బాగోలేదని ఈరోజు ఇంకా రూమ్ క్లీన్ చేయలేదు. మళ్ళీ సార్ చూస్తే ఊరుకోరు. అందుకే నేను త్వరగా క్లీన్ చేసి వస్తాను, తర్వాత నువ్వు వెళ్ళు అని అంటుంది. సరే అమ్మా, నేను వెయిట్ చేస్తాను, నువ్వు వెళ్ళి పని చేసుకునిరా అని అంటుంది. మంగ ఆఫీస్ రూమ్కి వెళ్తుంది. లోపలికి వచ్చిన తనని చూసి, ఏంటి మంగమ్మ ఇంకా రూమ్ క్లీన్ చేయలేదు అని రుద్ర అంటాడు. లేదు సార్, నాకు కొంచెం బాగోలేక శుభ్రం చేయలేదు, అందుకే ఇప్పుడే వచ్చాను, శుభ్రం చేసేస్తాను అని అంటుంది. మరి నీకు బాగోలేనప్పుడు రెస్ట్ తీసుకోవచ్చుగా, ఇంకొకరిని క్లీన్ చేయడానికి పంపించవచ్చుగా అని రుద్ర అంటాడు. పర్వాలేదు సార్, ఇప్పుడు బాగానే ఉంది అని అంటుంది. సరే నువ్వు క్లీన్ చేస్తుండు అని చెప్పి రుద్ర వర్క్ చేస్తుంటాడు. మంగ అంతా శుభ్రం చేసి టేబుల్ మీద కూడా శుభ్రం చేస్తున్నట్లు చేస్తూ రుద్ర వర్క్ చేస్తుంటే రుద్రకి కనిపించకుండా బుక్స్ మధ్యలో ఫోన్ పెట్టేసి వెళ్ళిపోతుంది. దేవాన్షి దగ్గరికి వచ్చి అయిపోయింది వెళ్ళు అని అంటుంది. దేవాన్షి ఆఫీస్ రూమ్లోకి వచ్చి రుద్ర ఒడిలో కూర్చుంటుంది. ఓయ్ ఏంటి క్లాస్ లేదా ఇటు వచ్చావు అని రుద్ర అంటాడు. ఆ పాఠాలు ఎప్పుడూ నేర్చుకుంటూనే ఉంటాను, నీతో ప్రేమ పాఠాలు చెప్పించుకుందామని వచ్చాను అని అంటుంది. ఈ మాటలన్నీ జాన్వి ఫోన్లో వింటుంది. ఎందుకంటే మంగ ఆల్రెడీ జాన్వి చేసిన కాల్ లిఫ్ట్ చేసి అక్కడ పెడుతుంది.
రోజు ఇంట్లో సరిపోవట్లేదా, మళ్ళీ ఇక్కడ కూడానా అని రుద్ర అంటాడు. ఇంట్లో అయినా ఏం చేస్తావు, మహా అయితే ముద్దు పెట్టుకుంటావు, లేదంటే హగ్ చేసుకుంటావు, అంతేగా అని దేవాన్షి అంటుంది. అవును మరి, నువ్వు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి ఇంకా మూడు నెలలు టైం ఉంది. ఆ మూడు నెలలు కంప్లీట్ అయిన తర్వాత అప్పుడు నీకు ఏం కావాలంటే అది చేస్తాను అని రుద్ర అంటాడు. అవును, ఇంకా మూడు నెలలు మాత్రమే ఉన్నాయి. చూసావా, నువ్వు చేపించుకున్న ప్రమాణాన్ని నేను నిలబెట్టుకున్నాను అని అంటుంది. ఇంకా మూడు నెలలు ఉంది, అప్పుడే అయిపోయినట్లు ఎందుకంత సంతోషమని రుద్ర అంటాడు. మూడు సంవత్సరాలు దూరంగా ఉన్నాము, ఇంకో మూడు నెలలు దూరంగా ఉండలేమా? అయినా నువ్వు చేపించుకున్న ప్రమాణం మామూలు ప్రమాణమా? మనకి పుట్టబోయే పిల్లల మీద ఒట్టు వేపించుకున్నావు. చదువు పూర్తయ్యే వరకు కలవడం కుదరదని ఒట్టు వేపించుకున్నావు. నన్ను లాక్ చేశావు. ఈ మూడు సంవత్సరాలు నా కోరికలని ఎంత కంట్రోల్ చేసుకున్నానో తెలుసా అని దేవాన్షి అంటుంది. నువ్వే కాదు, నేను ఉండలేదా? అసలే నువ్వు చేసే పనులకి నన్ను నేను ఎంత కంట్రోల్ చేసుకోవడం కష్టమవుతుందో తెలుసా? నేను కూడా ఈ మూడు నెలలు ఎప్పుడు కంప్లీట్ అవుతాయా, మన ఫస్ట్ నైట్కి ఎప్పుడు ఎక్కడ ఎలా ప్లాన్ చేయాలా అని ఎంత వెయిట్ చేస్తున్నానో తెలుసా అని రుద్ర అంటాడు. నీ చదువు కూడా కంప్లీట్ అయిపోతే ఇంకా ఆ జాన్వి గురించి ఎలాంటి భయం ఉండదు అని రుద్ర అంటాడు. సరే, టూర్ గురించి అందరికీ ఇన్ఫామ్ చేశావా అని దేవాన్షి అంటుంది. చెప్పేశాను, టైం కూడా లేదు, మళ్ళీ ఎగ్జామ్స్ డిస్టర్బ్ అవ్వకూడదని త్రీ మంత్స్ ముందే ప్లాన్ చేశాను. శివానీకి నీకు ఒక రూమ్ బుక్ చేశాను. రెండు రూమ్స్కి కనెక్టింగ్ డోర్ ఉంటుంది. కాసేపు నీతో టైం స్పెండ్ చేయొచ్చు అని రుద్ర అంటాడు. టైం స్పెండ్ చేయడం కాదు, ఆ త్రీ డేస్ కూడా నేను నీ దగ్గరే పడుకుంటాను అని దేవాన్షి అంటుంది. సరే అయితే ఇంకా క్లాస్కి వెళ్ళు అని రుద్ర అంటే దేవాన్షి వెళ్ళిపోతుంది. అసలు విషయం ఇదే అన్నమాట. అందుకేనా ఇన్ని రోజులు మీరు దూరంగా ఉంది? ఈ మూడు నెలలు అయితే నా అడ్డు ఉండదనుకుని చాలా సంతోషపడిపోతున్నారు. ఈ మూడు నెలల్లోనే మీ జీవితాన్ని తలకిందులుగా చేస్తాను. మీకు పుట్టబోయే పిల్లల మీద ఒట్టు వేపించుకున్నావా రుద్ర? నువ్వు ఇంకా భూమి మీదకి రాని నీ పిల్లల మీద ఒట్టు వేపించుకున్నావంటే ఆ విషయాన్ని నువ్వు ఎంత సీరియస్గా తీసుకున్నావో అర్థమవుతుంది. అయితే ఇప్పుడు ఏం చేయాలో నాకు బాగా అర్థమైంది అని జాన్వి అనుకుంటుంది.
దేవాన్షి శివానీతో మాట్లాడుతూ, శివాని అన్నీ ప్యాక్ చేసుకున్నావా? స్వెటర్స్ మర్చిపోకు, అసలే వింటర్, మనం వెళ్ళేది కూడా చలి ప్రదేశం అని అంటుంది. అవును దేవాన్షి, అరకు చూడటానికి ఈ టైంలో చాలా బాగుంటుందంట, నేను చాలా ఎగ్జైట్మెంట్తో ఉన్నాను అని అన్నీ పెట్టుకున్నాను దేవాన్షి అని శివాని అంటుంది. దేవాన్షి రుద్రకి కావలసిన వస్తువులు తనకి కావలసినవి మర్చిపోకుండా ప్యాక్ చేస్తుంది. అందరూ బస్సులో టూర్కి స్టార్ట్ అవుతారు. అందరూ ఎవరి సీట్స్లో వారు కూర్చుంటారు. త్రీ సీట్స్ ఖాళీగా ఉంటాయి. రుద్ర దేవాన్షి ఒకే దగ్గర కూర్చోవాలని శివాని వెనక సీట్లో కూర్చుంటుంది. దేవాన్షి వచ్చి, ఏంటి శివాని ఇక్కడ కూర్చున్నావు అని అంటే, అమ్మో మా అన్నయ్య దగ్గర నేను కూర్చోలేను, నా వల్ల కాదు అని అంటుంది. సరే అని దేవాన్షి ముందు సీట్లో కూర్చుంటుంది. రుద్ర కూడా వచ్చి దేవాన్షి పక్కన కూర్చుంటాడు. బస్సు స్టార్ట్ అవుతుంది. రెండు బస్సుల్లో కలిసి అందరూ ఎంజాయ్ చేస్తూ వెళ్తుంటారు. జాన్వి మాత్రం ప్లాన్స్ వేస్తూనే ఉంటుంది. బస్సులో అందరూ అంత్యాక్షరి ఆడుకుంటూ పాటలు పాడుకుంటూ ఎంజాయ్ చేస్తుంటారు. అందరూ అలా ఎంజాయ్ చేస్తుంటే దేవాన్షి రుద్ర బుగ్గ మీద కిస్ చేస్తుంది. రుద్ర టెన్షన్ పడుతూ ఉంటాడు. ఎవరైనా చూస్తే ఏమవుతుంది, అలాంటి అల్లరి చేయొద్దని చెప్తున్నాను అని రుద్ర అంటాడు. నేనేమి చిన్నపిల్లని కాదు, మా ఆయన ముద్దొచ్చాడని ముద్దు పెట్టుకున్నా తప్పేంటి అని అంటుంది. నువ్వు చిన్నపిల్లవి కాదులే అని రుద్ర అంటాడు. రుద్ర బుక్ చేసిన హోటల్ దగ్గరికి వెళ్ళి బస్సు ఆగుతుంది. అందరూ బస్సు దిగుతారు. మీరందరూ మీకు కేటాయించిన రూమ్స్లోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి ఈరోజు నైట్కి రెస్ట్ తీసుకోండి, రేపు వెళ్ళి లొకేషన్స్ అన్నీ చూద్దాము అని రుద్ర అంటాడు. దేవాన్షి శివాని రూమ్కి వెళ్తారు. దేవాన్షి ఫ్రెష్ అయ్యి కనెక్టింగ్ డోర్ తీసుకుని రుద్ర దగ్గరికి వెళ్తుంది. అప్పుడే స్నానం చేసి టవల్ కట్టుకుని ఉన్న రుద్రని చూసి కన్నార్పకుండా అలాగే చూస్తూ ఉండిపోతుంది. ఓయ్ ఏంటే చూపులతోనే తినేసేలా చూస్తున్నావు అని రుద్ర అంటాడు. వెంటనే దేవాన్షి తేరుకుని సిగ్గుతో తలదించుకుంటుంది. అంతే, రుద్ర దేవాన్షి దగ్గరికి వచ్చి తన చేయి తీసుకుని రుద్ర తన ఛాతీ మీద వేసుకుంటాడు. దేవాన్షి చేతికి రుద్ర వంటి స్పర్శ తగలగానే ఒళ్ళంతా జివ్వుమంటుంది. వెంటనే రుద్ర దేవాన్షి నడుం మీద చెయ్యి వేసి తనని మీదకి లాక్కుని, ఎందుకే టవల్తో చూసినప్పుడల్లా అలా బిగుసుకుపోతావు అని రుద్ర అంటాడు. ఏమో నిన్ను అలా చూస్తుంటే నాకు ఏదోలా ఉంది, చాలా సిగ్గుగా అనిపిస్తుంది అని కళ్ళు మూసుకొని చెప్తుంది.
ఇప్పుడే ఇలా అయిపోతున్నావంటే పూర్తిగా నీ బాడీకి నా బాడీ టచ్ అయితే ఏమైపోతావు అని రుద్ర అంటాడు. ప్లీజ్ బావా, నన్ను వదులు, వెళ్ళిపోతాను, నువ్వు డ్రెస్ వేసుకో, నేను మళ్ళీ వస్తాను అని అంటుంది. నేను డ్రెస్ వేసుకోవాలంటే నువ్వు బయటికి వెళ్ళాలని నేను నీకు చెప్పానా అని రుద్ర అంటాడు. అదేంటి బావా, నువ్వు డ్రెస్ చేంజ్ చేసుకుంటే నేను ఇక్కడ ఎలా ఉంటాను, అయినా వెళ్ళు, ముందు డ్రెస్ వేసుకో, నిన్ను అలా చూస్తుంటే నాకు ఏదోలా ఉంది అని దేవాన్షి అంటుంది. రుద్ర దేవాన్షిని గట్టిగా పట్టుకుని తనకి ఊపిరాడనివ్వకుండా చేస్తుంటాడు. దేవాన్షికి గుండె వేగం పెరిగిపోతుంది. ఒక్కసారిగా దేవాన్షిని మంచం మీదకి తోసి రుద్ర మీదకి రాబోతుంటే, బావ విండోస్ ఓపెన్ చేసి ఉన్నాయి, ముందు వెళ్ళి వాటిని క్లోజ్ చెయ్యి, ఎవరైనా చూస్తారు అని దేవాన్షి అంటుంది. రుద్ర వెంటనే విండోస్ దగ్గరికి వెళ్తుంటాడు. దేవాన్షి ఒక్క నిమిషంలో అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆగవే, ఎందుకు వెళ్ళిపోతున్నావు అని రుద్ర అంటాడు. అయినా వినిపించుకోకుండా వెళ్ళిపోతుంది. సర్లే, నైట్ అయినా రాకుండా ఉండవుగా, అప్పుడు చెప్తాను అని రుద్ర అనుకుంటాడు. అమ్మో తప్పించుకున్నాను, ఈయన గారిని మామూలుగా చూస్తేనే ఆ అందంతో పిచ్చెక్కిస్తూ ఉంటాడు. అలాంటిది ఒంటి మీద బట్టలు లేకుండా టవల్తో ఆ బాడీని చూస్తే మతిపోతుంది. ఎంతైనా నువ్వు అదృష్టవంతురాలివి దేవాన్షి అని అనుకుంటుంది. ఏంటి వదిన గారు ఒళ్ళంతా అలా చెమటలు పట్టేశాయి, ఎందుకో కంగారు పడుతున్నట్లు ఉన్నారు అని శివాని అంటుంది. నాకు ఇలా చెమటలు పట్టించగలిగేది ఒక్క మీ అన్నయ్యే, ఎప్పుడు చూసినా భయపెట్టేస్తాడు అని దేవాన్షి అంటుంది. జాన్వి అక్కడ హోటల్లో వాళ్ళతో మాట్లాడుతుంటుంది. మీ హోటల్లో ఫుడ్ ఎలా ఉంటుంది అని అడుగుతుంది. చాలా బాగుంటుంది మేడం అని హోటల్ అతను చెప్తాడు. మీరు చెప్పింది నన్ను ఎలా నమ్మమంటారు, ఒకసారి నేను కిచెన్ చూడాలి అని అంటుంది. రండి మేడం చూపిస్తాను అని చెప్పి కిచెన్ చూపిస్తాడు. చూసారా మేడం, ఫుడ్డే కాదు అది వండే ప్లేస్ కూడా చాలా నీట్గా ఉంటుంది అని చెప్తాడు. సరే అయితే నేను ఇక్కడ మీరు ఎంత నీట్గా వండుతున్నారు అనేది కొన్ని వీడియోస్ తీసి ఇన్స్టాగ్రామ్లో పెడతాను, అప్పుడు మీ హోటల్ వైరల్ అవుతుంది. తర్వాత ఎవరు అరకు వచ్చినా ముందు మీ హోటల్కే వస్తారు. మామూలుగా అయితే డబ్బులు తీసుకునే ఇలాంటివి చేస్తాను, కానీ నాకు మీ హోటల్ బాగా నచ్చింది, అందుకే హెల్ప్ చేయాలనిపించింది అని జాన్వి అంటుంది.
జాన్వి చేస్తున్న ప్లాన్ ఏంటి? జాన్వి చేసే పని వల్ల రుద్ర దేవాన్షిని దూరం చేసుకుంటాడా? ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. స్టోరీ కనుక మీకు నచ్చితే ప్లీజ్ కామెంట్ చేయండి. Thank you.